Hello friends, welcome to K R Magic. అలా ఎలా హారతి పల్లె అన్ని అలా పెట్టావు అని దర్శన్ శరణ్యని అడుగుతూ ఉంటే తను నాకు నిజంగా తెలియదండి, అమ్మ కాల్ చేస్తే అక్కడ పెట్టేసి వెళ్ళాను తప్ప అనన్య అలా కాల్చుకుంటుందని నేను అనుకోలేదు అని బాధపడుతూ చెప్తుంది. అయినా ఇంట్లో ఒక పిచ్చావిడ ఉన్నప్పుడు నువ్వు అంత నెగ్లెక్ట్గా ఎలా ఉంటావు శరణ్య, ఇందులో అందరూ నిన్నే తప్పు అంటున్నారు, నాకు కూడా నీదే తప్పు అనిపిస్తుంది అని దర్శన్ కోపడతాడు. ఇదంతా వింటున్న ఆనంద భైరవి ముందుకు వచ్చేసి, అయినా నువ్వు అలా ఎలా వెళ్ళావు, నువ్వు వెళ్ళినప్పుడు అనన్య అక్కడనే ఉండేనా అని ఆనందభైరవి అడిగేసరికి, లేదత్తయ్య గారు, తనకి పెద్దమ్మకి నేను హారతినిచ్చేసి బయటికి వచ్చాక తనకి దూరంగానే పెళ్ళాన్ని పెట్టి నేను అమ్మ మా అమ్మతో మాట్లాడడానికి వెళ్ళాను అని శరణ్య చెప్తుంది. ఈ జరిగిందంతా చూస్తూ ఉంటే అసలు అనన్యకి పిచ్చి ఉందా లేదా అన్నట్టుగా ఉందే, ఎలాగైనా సరే ఈ విషయాన్ని తెలుసుకోవాలి అని ఆనంద మనసులో అనుకుంటుంది. దర్శన్ మాత్రం ఏమైనా అను శరణ్య, ఇక మీదట నువ్వే జాగ్రత్తగా ఉండు, ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంద భైరవి, చూడు శరణ్య, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడూ కూడా అనన్యకు తోడుగా ఉండే కాంచన ఈరోజు పక్కన లేదు అంటే ఎలాగా, అలా పక్కన ఉండి కూడా ఇదంతా జరిగింది అంటే దీని గురించి మనం ఆలోచించాల్సిన విషయం, కాబట్టి నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే అనన్య విషయంలో ఏ చిన్న పొరపాటు జరిగినా సరే నిన్ను కావాలని పాయింట్అవుట్ చేసి అందరి ముందు నీ పరువు తీయాలని, నిన్ను అందరిలో తగ్గించి చూపాలని తను ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి కాంచనతో మనం జాగ్రత్తగా ఉండాలి అంటే నువ్వు చాలా అలర్ట్గా ఉండాలమ్మా అని శరణ్యకి చెప్తుంది. ఇక సరోజీరావు వాళ్ళ ఫ్యామిలీ నిశ్చితార్థాన్ని ఫిక్స్ చేసుకోవడానికి ఆనందభైరవ్ వాళ్ళ ఇంటికి వస్తే అక్కడ మహేష్ ఫోటోని చూసి లహరి, శరణ్య ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. సరోజీరావు మాత్రం నా చిన్న కొడుకు వచ్చిన తర్వాతే ఈ ఎంగేజ్మెంట్ జరుగుతుంది, అది కూడా ఆ మహేష్ని చంపిన రిసార్ట్లోనే జరుగుతుంది అని చెప్పడంతో లహరి చాలా కంగారు పడిపోతుంది. ఇదంతా విన్న అనన్య మాత్రం చాలా సంతోషపడిపోయి ప్రకాష్కి ఈ విషయాన్ని ఎలాగైనా చెప్పాలి అని వెళ్ళిపోతుంది. ఇక లహరి, శరణ్య ఇద్దరూ కూడా గదిలోకి వెళ్తారు. లహరి బాధపడుతూ, వదినా చూసావా, నేను చేసిన తప్పు ఎంతవరకు వచ్చిందో తెలిసిందా, ఈ విషయాన్ని ఇలాగే దాచిపెట్టి ఆ సత్యాన్ని నేను పెళ్లి చేసుకోలేను, అయినా నా దురదృష్టం కాకపోతే ఇదేంటి వదినా, నాతో పెళ్లి సెటిల్ కాగానే అతనికి పోలీస్ జాబ్ రావడం అయింది, అది ఇంకా రిస్క్, అసలు అతను నేను చంపినవాడు వాళ్ళ తమ్ముడు కావడం ఏంటి, అతడొస్తేనే ఇప్పుడు పెళ్లి చేసుకుంటానని వీళ్ళు కండిషన్ పెట్టడం ఏంటి వదినా, ఇదంతా నా దురదృష్టం కాకపోతే ఇంకేంటి అని శరణ్యతో అంటూ ఉంటే, జరిగేవన్నీ జరుగుతూ ఉంటాయి, నువ్వు అంతలా బాధపడకూడదు లహరి, నువ్వు ఎక్కడా కూడా బయటపడకూడదు, ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకూడదు అని శరణ్య చెప్ శరణ్య ధైర్యం చెప్తుంది. అలా కాదు వదిన, ఈ విషయం ఎలాగో అలాగా బయటపడింది అంటే మన కుటుంబం పరువంతా పోతుంది. దానికి బదులు ముందే నేను సత్య దగ్గరికి వెళ్ళి నిజమంతా చెప్పేశాను అంటే నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. పోయే పరువు ఎలాగైనా పోతుంది కదా, అప్పుడో ఇప్పుడో పోవాల్సిందే కదా అని లహరి అంటూ ఉంటే, జరిగేది ఎప్పుడో జరుగుతుంది అని నువ్వు ముందే తొందరపడతాను అంటావేంటి లహరి? జరిగేదాన్ని అడ్డుకోవడానికి ఇక్కడ మీ వదిన బతికే ఉంది, మీ వదిన అంతా చూసుకుంటాను అని చెప్తుంది కదా. నా మీద నమ్మకం ఉంటే మాత్రం నువ్వు ఇవన్నీ పక్కన పెట్టేసి జాగ్రత్తగా ఉండు, ఎక్కడా నోరు జారకు, నేనే అంతా హ్యాండిల్ చేస్తాను అని లహరికి శరణ్య ధైర్యం చెప్తుంది. ఒక్క మాట గుర్తు పెట్టుకో లహరి, పొరపాటున ఎక్కడైనా నువ్వు ఏ కొంచెం చిన్న తప్పు చేసినా సరే మన కుటుంబం పరువంతా పోతుంది. ఆ తర్వాత అత్తయ్య గారు దీన్ని తట్టుకోలేరు, ఇంట్లో ఎవ్వరూ కూడా దీన్ని భరించలేరు, జాగ్రత్త అని హెచ్చరించి శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కాంచన తన రూమ్లో యాపిల్ కోసుకొని తింటూ ఉంటే అనన్య కోపంగా గదిలోకి వచ్చేసి, ఏంటి ఈ లహరికి పెండ్లా, చూసావా అమ్మా ఎంత మంచి సంబంధం కుదిరిందో ఈ లహరికి, అది నన్ను ఇలా పిచ్చిదానిలాగా బతికేలాగా చేసింది, అలాంటిది ఒక మంచి ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కడ సుఖపడుతుంది అంటే నా కడుపు రగిలిపోతుందమ్మా అని అనన్య బాధతో చెప్తూ ఉంటే కాంచన మాత్రం, అబ్బా దాని ఎంగేజ్మెంట్ జరిగితే మనకొచ్చేదేముందిలే అమ్మి, అయినా రేపు మధ్యాహ్నము మటన్ మటన్తో బిర్యానీ చేసి మరీ పెడుతున్నారంట, రేపొద్దున నువ్వు నేను ఇద్దరం కాస్త తక్కువ టిఫిన్ తిందాం, మధ్యాహ్నం హ్యాపీగా కడుపు నిండా తినొచ్చు అని కాంచన మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా అలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, నువ్వేమన్నా వాచ్మ్యాన్ పెండ్లాని అనుకుంటున్నావా? నేను ఈ ఇంటి కోడల్ని, పెద్ద కోడలిని, నాకంటూ ఒక హుందా ఉంటుంది, ముష్టి మెతుకుల కోసం నువ్వు అంతలా ఆశపడతావేంటే, కాస్తైనా మారమ్మా అని తల్లిని తిడుతూ ఉంటుంది. సరేలే అమ్మి, నీకోసం నేను కాస్త మారినట్టు యాక్టింగ్ చేస్తానులే, కానీ ఇంతకి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతుంది. అవునమ్మా, నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఈ ఇంట్లో నా పెద్ద కోడలి స్థానం నేను దక్కించుకోవాలి, అందుకు అడ్డుగా ఉన్న ఆ శరణ్యని ఏదో ఒకటి చెయ్యాలి అని అనన్య కోపడుతూ ఉంటే, సరే అమ్మి ఇదిగో ఈ చాకు తీసుకో, దీన్ని తీసుకొని వెళ్ళి ఆ శరణ్యను పొడిచి పొడిచి చంపేసేయి, అది చనిపోతే నీకేం ప్రాబ్లం కాదు, నువ్వు పిచ్చిదానివి కాబట్టి ఆ లెక్కలో ఈ పాపం కూడా కొట్టుకొని పోతుంది, ఎవ్వరూ నిన్నేం చేయలేరు అని కూతుర్ని రెచ్చగొట్టేసి చాకు అనన్యకి ఇచ్చేసి పంపిస్తుంది. అనన్య కూడా కోపంగా చాకు పట్టుకొని శరణ్య గదిలోకి వెళ్తుంది. అక్కడ నిండా దుప్పటి మూసుకొని శరణ్య పడుకుంది అనుకొని శరణ్య దగ్గరికి వెళ్ళి, ఒసే శరణ్య, నీ వల్లే కదే ఈ ఇంట్లో నాకు గౌరవం ఏది దక్కకుండా పోయింది, నా స్థానాన్ని నువ్వు ఆక్రమించావు, ఎవరు చూసినా శరణ్య శరణ్య అని నిన్నే కదా మెచ్చుకుంటున్నారు, ఈ రోజుతో నీ పీడ నాకు విరగడైపోతుంది, చావవే నువ్వు చావు అని గట్టిగా కత్తితో పొడుస్తుంది. అక్కడ ఏదో మెత్తగా ఉన్నట్టు అనిపించి మళ్ళీ మళ్ళీ పొడుస్తుంది. బ్లడ్ రాకపోవడంతో డౌట్ వచ్చి దుప్పటి తీసి చూడగా అక్కడ అన్ని పిల్లోసే ఉంటాయి. అది చూసి అనన్య షాక్ అయిపోయి నిలబడుతుంది. వెనకాల ఆనంద భైరవి వచ్చి క్లాప్స్ కొడుతుంది. ఆనంద భైరవిని చూసిన అనన్య ఓ ఈమె ఉందా అని, చావవే చావు, ఓ దయ్యమా నువ్వు చావు, నువ్వు చావాల్సిందే, నన్ను భయపెడతావా, నన్ను ఇంతలా భయపెట్టిన నిన్ను నేను వదిలిపెడతానా, చావవే నువ్వు చావవే అంటూ బాగా కావాలని మళ్ళీ మళ్ళీ పొడుస్తూ యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. చూసావా, అది నన్ను భయపెట్టింది, అది దెయ్యం, అందుకే దాన్ని చంపబోయాను అని అనన్య నాటకాలు ఆడుతుంటే, ఆపవే నీ నాటకాలు, నీ గురించి నాకు తెలియదనుకుంటున్నావా, ఈ ఇంట్లో నువ్వు అడుగు పెట్టినప్పటి నుంచి నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను, నీకు పిచ్చి లేదు అన్న విషయం నాకు తెలిసిపోయింది అని ఆనంద అంటూ ఉంటే, పిచ్చి లేకపోవడం ఏంటి, నాకు పిచ్చి లేకపోవడం ఏంటి, నేను అలా కాదు దెయ్యాన్ని చూసే చేశాను అని అనన్య మళ్ళీ నాటకాలు ఆడుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఇంకా కోపంతో గద్దించి అడిగేసరికి అనన్య ఓపెన్ అప్ అయిపోయి, అవును మీరందరూ ఇలా నా మీద పగబట్టి ఇంట్లో నుంచి గెంటేయాలని చూస్తే నేనేం చేస్తాను అని మళ్ళీ ఆనంద మీదకే గట్టిగా అరుస్తుంది. దానితో కోపం వచ్చిన ఆనంద, ఏంటే ఎక్స్ట్రాలు చేస్తున్నావు, చాలా నాటకాలు ఆడుతున్నావు, ఇన్ని నాటకాలు ఆడుతున్నావేంటి, అసలు నీకు పిచ్చి లేదని చెప్పి ఇంట్లో వాళ్ళందరికీ వచ్చి చెప్పు అని బెదిరిస్తుంది. దానితో అనన్య, నేనెందుకు చెప్తాను, నీకంటే తెలివి ఉంది కాబట్టి నువ్వు ఎలాగో అలాగా నన్ను గుర్తుపట్టేశావు, నాకు పిచ్చి లేదని నువ్వే ప్రూఫ్ చేయి, అంతేకాని నేనెందుకు వెళ్ళి ఇంట్లో వాళ్ళందరికీ నాకు పిచ్చి లేదని చెప్తాను, నీ కుటుంబాన్ని నాశనం చేసే వరకు నేను నిద్రపోను అని ఆనంద భైరవితో ఛాలెంజ్ చేసి మరీ కాంచన రూమ్కి వచ్చేస్తుంది. ఇక కాంచన సంతోషంగా, ఏంటి అమ్మి ఆ శరణ్యను చంపేశావా, దాన్ని చంపేస్తే చెప్పు అని సంబరంగా అడుగుతూ ఉంటే ఎక్కడ చంపాను అని జరిగిందంతా కూడా చెప్తుంది. అదేంటమ్మి నువ్వు ఆడిన నాటకం కూడా నాలాగే బలంగా ఉంది కదా, నువ్వు అంతలా నాటకం ఆడితే కూడా ఆ ఆనంద భైరవి ఎలా గుర్తుపట్టింది, అయినా కూడా ఆనంద భైరవి గురించి తెలిసి కూడా నువ్వు తనతో ఛాలెంజ్ చేసి రావడం ఏంటమ్మి, పద పద మనం ఎక్కడికన్నా పారిపోయి ఈ జీవనాన్ని సాగిద్దాం, అంతేకాని పులి నోట్లో మనం నోరు పెట్టడం ఎందుకమ్మి అని కాంచన భయపడుతూ చెప్తుంది. అమ్మా నువ్వాపు, నన్ను ఏం చేస్తుంది ఆ ఆనంద భైరవి, అసలు ఏమీ చేయలేదు, నేను పిచ్చిదాన్ని కాదు అని తనకు మాత్రమే తెలుసు, ఇంట్లో ఎవ్వరికీ తెలియదు కదా, నేను ఆడే నాటకాన్ని ఇక మీదట రక్తి కట్టిస్తాను అని అనన్య తల్లితో చెప్తుంది. ఇక మరుసటి రోజు లహరి ఎంగేజ్మెంట్ కోసమని అంతా సిద్ధమవుతుంది. కానీ తనకి మదిలో చాలా టెన్షన్గా ఉంటుంది. అనన్య మాత్రం లహరిని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. మరి అత్తయ్యతో శపథం చేసినట్టుగానే అనన్య ఈ ఎంగేజ్మెంట్ని ఆపేస్తుందా లేక ఆపకుండా ఆనంద భైరవే పై చేయి నిలబెట్టుకుంటుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.